Hi friends, welcome to our channel. ఇక ప్రభావతి అయితే నేనే నాట్య మయూరిని అంటూ అందరికీ షాక్ ఇవ్వటమే కాకుండా ప్రభావతి డ్యాన్స్ క్లాస్ని కూడా స్టార్ట్ చేస్తుంది కదా. ముందుగా శృతి చేత, ఆ తర్వాత రోహిణి చేత జ్యోతి ప్రజ్వలన కూడా చేపిస్తుంది. బాలు కోపంతో మీనాకెందుకని చెప్పేసి నువ్వు ఛాన్స్ ఇవ్వలేదు, మూడు ఒత్తులు ఎందుకు వేయలేదు, ఇక మనం ఇక్కడ ఉండటం వేస్ట్ మీనా, పద వెళ్ళిపోదాం అని అనగానే ఇక సత్యమైతే ఆగరా బాలు, అన్నిటికీ నీకు తొందర ఎక్కువే, రెండు జ్యోతులు వెలిగించారు కానీ ఇప్పుడు మెయిన్గా ఉంది రిబ్బన్ కటింగ్, ఆ రిబ్బన్ కటింగ్ని మీ అమ్మ మీనా చేతే కట్ చేపిస్తుందిరా అని అనగానే ఆ దీనికి నేను అస్సలు ఒప్పుకోనంటే ఒప్పుకోను అని చెప్పేసి ప్రభావతి అయితే అంటూ ఉంటుంది. అవునా, నువ్వే అంటున్నావు కదా అందరూ శుభం పలకండిరా శుభం పలకండి అని చెప్పేసేసి నీకు ఆ సుఖం శుభం సంతోషం నీకు ఆనందం మొత్తం ఇవన్నీ ఇప్పుడు ఉండాలి అంటే మీనా చేత రిబ్బన్ కటింగ్ చేపించు. శుభమా అని షాప్ ఓపెనింగ్ రోజు నువ్వు కన్నీళ్ళు పెట్టుకోవాలి అంటే నీ ఇష్ట ప్రకారమే నడుచుకో ప్రభా, నాకేం పర్వాలేదు అని సత్యం అనంగానే సర్లేండి అర్థమైందిలేండి, రా వచ్చి రిబ్బన్ కటింగ్ చేయి అని చెప్పేసి ఇక మన మీనా చేతే రిబ్బన్ కటింగ్ అయితే చేపిస్తూ ఉంటారు. ఇక రోహిణి అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఏంటి ఆంటీ దాంతో రిబ్బన్ కటింగ్ చేయించింది, ఏ ఐడియా ఇచ్చింది నేనే కదా, నాతో రిబ్బన్ కటింగ్ చేపిస్తే తప్ప అని చెప్పేసి ఇక అందరూ కూడా లోపలికైతే వెళ్తారు. వదిన నువ్వు అను నువ్వు చెప్పినప్పుడు ఏమో అనుకున్నాను కానీ మీనా చేత రిబ్బన్ కటింగ్ చేయించావు కదా, ఇక నీకు తిరుగే లేదు, నువ్వు లక్షలు లక్షలు సంపాదించటం ఖాయం అని చెప్పేసి పక్కనే ఉన్న కామాక్షి కూడా అంటూ ఉంటుంది. ఇక లోపల ఉన్న ఇక నటరాజస్వామికి దీపారాధన చేసి ప్రభావతి ఇక హారతి ఇచ్చి కొబ్బరికాయ కొట్టి ఇక మొత్తానికి డ్యాన్స్ క్లాస్ని అయితే స్టార్ట్ చేస్తుంది. అందరం చాలా సంతోషంగా ఉన్నాం. ఈ వయసులో నీకు ఇలాంటి ఆలోచన వచ్చింది అంటే నిజంగా చాలా గ్రేట్ అని చెప్పేసేసి అందరూ మురిసిపోతూ ఉంటారు. ఇక ప్రభావతి అయితే ఒకరు వచ్చి డ్యాన్స్ నేర్చుకున్నది లేదు, కానీ నేను ఇప్పుడు ఇంట్లో ఖాళీగా కూర్చోవటం లేదు అని చెప్పేసేసి ఇక వాళ్ళ భర్త ముందు అయితే నేను కూడా సంపాదించబోతున్నాను, కాబట్టి ఇక మీ మాటలు పడేవాళ్ళు ఇక్కడ ఎవ్వరూ లేరు అన్నట్టుగా తన కాళ్ళ మీద తను నుంచుంటుందన్న ఆత్మాభిమానంతో ఎన్నో మాటలు మాట్లాడిస్తూ ఉంటుంది ప్రభావతి అయితే. సత్యం ఆ మాటలన్నీ విని ఫస్ట్ కోపం తెచ్చుకున్నప్పటికీ కూడా లోపలే హ్యాపీగానే ఫీల్ అవుతాడు. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే ఎవరి డ్యూటీలకు వాళ్ళు వెళ్ళిపోతారు కదా, ఇక మన ప్రభావతి కూడా అలానే డ్యాన్స్ క్లాస్కి అయితే వెళ్తుంది. ఆ తర్వాత ఎవరూ రాకపోవటంతో తనకు ఒకటే ఆవలింతలు వస్తూ ఉంటాయి. వచ్చిన ఈగల్ని దోమల్ని కొట్టుకుంటూ ఉంటుంది. ఈ లోపల కామాక్షి వచ్చి ఏంటదినా ఖాళీగా ఉండి దోమల్ని కొట్టుకుంటున్నావా అని చెప్పేసి అనగానే అయినా నేను ఓపెన్ చేసింది ఇవాళే కదా, ఇక రెండు రోజుల్లోనే ఎంతమంది కస్టమర్స్ వచ్చేస్తారేంటి అని ప్రభావతి అయితే అంటూ ఉంటుంది. ఈ లోపల బాలు మీనాలైతే వచ్చేస్తారు. ఇక వెంటనే మీరేంటి ఇక్కడికి దాపరించారు అని అనగానే, అదేంటి గురువు గారు అలా అంటారు, మేము మొట్టమొదటిసారిగా మీరు డ్యాన్స్ క్లాస్ ఓపెన్ చేసిన తర్వాత మీ దగ్గర శిక్షరికం పొందుదామని వచ్చాం, మాకు కూడా భరతనాట్యాన్ని నేర్పించండి, ఇదిగోండి మా డబ్బులు అని చెప్పేసేసి మొట్టమొదటిసారిగా ప్రభావతికి అయితే బోని అయితే చేస్తారు. నిజంగా నృత్యం నేర్చుకోవడానికే వచ్చారా అని చెప్పేసి ప్రభావతి అయితే బాలుకి మీనాకి నృత్యాన్ని అయితే నేర్పిస్తూ ఉంటుంది. మా మీనా బోనీ చేసిందంటే ఇక నీకు తిరిగే లేదు వదినా అని చెప్పేసి అనగానే, అలాగే గురువుగారు మాకు ఇంకా చాలా వర్క్స్ ఉన్నాయి, ఈ రోజుకి గంట నేర్చుకున్నాం, మళ్ళీ రేపు కలుసుకుందాం, పదమీనా నువ్వు పువ్వులకి నేను కారులోకి వెళ్తాను అని చెప్పేసి ఇద్దరూ వెళ్ళిపోతారు. ఆ తర్వాత ప్రభావతి ఇంటికి రాగానే తన సత్యం అంటూ ఉంటాడు, ఇప్పటికైనా నీకు బాలు అంటే ఏంటో మీనా అంటే ఏంటో కొంచెం తెలిసే ఉండుంటుందే, నీ కొడుకులు కోడళ్ళు ఇద్దరూ కూడా హ్యాపీగా వాళ్ళ వర్క్స్కి వాళ్ళు వెళ్ళిపోయారు, కానీ నీ గురించి ఆలోచించాడు కాబట్టే మన బాలుగాడు డబ్బు పట్టుకొని వచ్చి నీకు మొట్టమొదటిసారిగా బోనీ చేయించి వాడికి ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా కాసేపు భరతనాట్యం నేర్చుకొని వెళ్ళిపోయాడు. మనోజ్ గాడి బిజినెస్ కోసం నువ్వు ఎంత పరితపించావు, ఆడు కూడా మరి నీ దీనికి సపోర్ట్ చేసి ఇక వచ్చి డబ్బులు ఇవ్వటమో లేకపోతే ఎవరినైనా జాయిన్ చేయడమో చెయ్యొచ్చు కదా. ఇప్పటికైనా బాలు మీనాని నీకు కరెక్ట్గా చూసుకునే వాళ్ళని గుర్తు తెచ్చుకో అని అనగానే, ఆ వాడంటే పెద్ద పెద్ద వాళ్ళతో మీటింగులు, లక్షల లక్షల వ్యవహారం, ఈ బాలుగాడిదే ఉంది, మహా ట్రిప్ అంటే మూడు వందలు ఐదు వందలు లాస్ వచ్చిద్ది, రాత్రి వచ్చేటప్పుడు ఎక్స్ట్రా ట్రిప్ వేసుకొని వస్తాడు అంతే కదా అని అనగానే, నువ్వు మారవే, నువ్వు పొరపాటును కూడా మారవు అని చెప్పేసేసి ఇక సత్యమైతే అంటూ ఉంటాడు. అయితే ఇక ఇదిలా ఉండంగా అక్కడ పోలీసులు అయితే ఇక దినేష్ని అయితే చిత్తకు కొడుతూ ఉంటారు కదా. సార్ అసలు మీరెందుకు నన్ను కొట్టారో, వాడెందుకు నన్ను కొట్టాడో, అసలు నేను ఏం తప్పు చేశానో నాకే అర్థం కావటం లేదు సార్ అని అనగానే, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, దొంగతనం చేసి మళ్ళీ ఏమీ తెలియదంటావా అని చెప్పేసి అనగానే, సార్ నేను ఏమీ దొంగతనం చేయలేదు సార్, దొంగతనం చేసిన వాడిని అయితే ఇలా ఎందుకుంటాను సార్, అసలు నా క్వాలిఫికేషన్ ఏంటి, నా వర్క్ ఏంటి, నన్ను ఎందుకు ఇక్కడ మీరు అరెస్ట్ చేస్తున్నారో కొడుతున్నారో నాకేం తెలియటం లేదు అని చెప్పేసి అనగానే, ఇక మొత్తానికి అయితే సార్ మనకి ఫోన్ కాల్ వచ్చింది, ఆ తర్వాత వాళ్ళది స్విచ్ ఆఫ్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది, అంటే వాళ్ళెవరో కావాలని మనకు రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టు ఉన్నారు. అంతేకాదు మొత్తానికి నేను అంతా కూడా మొత్తం ఎంక్వైరీ చేసి వచ్చాను, అసలు ఆ నైట్ ఆ ఏరియాలో ఎవరికీ కూడా దొంగతనం అనేది జరగలేదు అని మనం వచ్చిన ఏరియాలో మొత్తం ఎంక్వైరీ చేస్తే తెలిసింది, ఇప్పటిదాకా దొంగతనం చేసినట్టు ఆ ఏరియాలో మనకు ఇక స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు కూడా ఎవరూ లేరు సార్ అని అనగానే, చూసారా సార్, నేను ఎవరో దొంగతనం చేశానని చెప్పేసి నన్ను ఇది చేశారు. నిజంగా నేను ఏ తప్పు చేయలేదు సార్. వాడెవడో నన్ను పిలిచి డబ్బులు వడ్డీకి ఇస్తానని చెప్పి చావు కొట్టాడు సార్ అని అనగానే, డబ్బులు వడ్డీకి ఇస్తానన్నాడా? డబ్బులకు వడ్డీకి ఆ ఏరియాలో ఇచ్చిన వాడంటే ఒక గుణగడి అవుతాడు, అయినా వాడు నిన్ను కొట్టడం ఏంటి అని అనగానే, నాకే తెలియదు సార్, నేను వినాయక చవితి రోజు బహుశా చందమామను చూసుంటాను సార్, అందుకోసమే నాకు ఈ కష్టాలు అని అనగానే, సరే సర్లే వెళ్ళు వెళ్ళు అని చెప్పేసి దొంగతనం కేసు ఎవరూ కూడా పెట్టలేదు కాబట్టి నేను పంపించేస్తున్నామని చెప్పేసి దినేష్ని అయితే పంపించడం అయితే జరుగుతుంది. దినేష్ని పంపించేసిన తర్వాత దినేష్ ఇంటికి వెళ్ళి అసలు నన్ను ఎవరు ఇలా రకంగా టార్గెట్ చేసింది, నేను ఎవరో ఎందుకో చేశారో తెలుసుకొని తీరాల్సిందే అని చెప్పేసేసి మళ్ళీ ఈసారి పగడ్బందీగా ముఖానికి మాస్క్ పెట్టుకొని మన గుణ దగ్గరకైతే వెళ్ళటం అయితే జరుగుతుంది. గుణ దగ్గరికి వెళ్ళేసరికి గుణ ఆఫీస్లో నుంచి అప్పుడే బయటికి వస్తాడు. రోహిణి బయటకైతే వస్తుంది. ఇక అమాంతం రోహిణి వచ్చి గుణాకి thank you thank you so much, వాడిని నువ్వు ఏమని చెప్పి పోలీసులకు పంపించావో నాకైతే తెలీదు, ఇప్పుడు నేను చాలా ప్రశాంతంగా ఉన్నాను, ఆడపిల్లని చూడుకోకుండా నన్ను వాడు ఎంత ఇబ్బందులు పెట్టాడో, అలాంటి వాడు పోలీస్ స్టేషన్లోనే ఉండి తీరాల్సిందే, thank you గుణ, వెళ్ళొస్తాను అని చెప్పేసి అనగానే, అలాగేనమ్మా, ఇక చెడ్డవాళ్ళ లాంటి వాళ్ళు పోలీస్ స్టేషన్లోనే ఉండాలి, నువ్వు నాకు చెప్పిన ఇరవై నాలుగు గంటల్లోనే వాడి స్టేషన్కి పంపించాను, ఇంకా వాడి జీవితంలో నీ జోలికి రాడు అని చెప్పేసేసి గుణ అయితే అంటాడు. ఇక బైక్ మీద వెళ్తున్న దినేష్ ఆగి వీళ్ళ ఇద్దరి డిస్కషన్ మొత్తాన్ని కూడా వింటాడు కదా. విన్న తర్వాత అంటే నన్ను పోలీసులకు పంపించింది ఈ రోహిణినా, కళ్యాణి నిన్ను వదిలిపెట్టను, నీకు నేను డబ్బులు అడుగుతున్నానని చెప్పేసేసి నువ్వు వీడితో చేతులు కలిపి నన్నే జైలుకు పంపించి ఇక చావు కొట్టుడు కొట్టిస్తావా? ఇప్పుడు నీ నిజ స్వరూపం ఏంటో తెలిసింది కదా, నీతో ఎలా ఆడుకుంటానో చూడు, ఇక నీకు దినదిన గండమే అని చెప్పేసి అక్కడి నుంచి దినేష్ అయితే వెళ్ళిపోతాడు. దినేష్ అక్కడి నుంచి వెళ్ళిపోయి తిన్నగా అయితే ఇక మన రోహిణి వాళ్ళ అమ్మ ఉన్ను రోహిణి కొడుకు ఉంటారు కదా, సుగుణమ్మని, సుగుణమ్మ దగ్గర ఉన్న చింటూ గాడిని ఇద్దరిని కూడా రౌడీల చేత తీసుకొని వచ్చేసేసి ఇద్దరికి చేతులు కట్టేసేసి ఒక గదిలో అయితే పడేయటం అయితే జరుగుతుంది. బాబు మమ్మల్ని వదిలిపెట్టు బాబు అని అనగానే, నీ కూతురికి మర్యాదగా చెప్తే వినలేదు. నీ కూతురు పొగరు దించాలి అంటే నిన్ను అరెస్ట్ చేయక తప్పలేదు, నిన్ను కిడ్నాప్ చేయక తప్పలేదు అని చెప్పేసేసి మొత్తానికి అయితే దినేష్ అయితే వీళ్ళిద్దరినీ తాళ్ళు కట్టేసేసిన వీడియోని అయితే రోహిణికైతే పంపిస్తాడు. రోహిణి ఒక్కసారిగా ఆ వీడియో చూసి షాక్కి అయితే గురి అవుతుంది. ఏంటి, చింటూని అమ్మను కిడ్నాప్ చేశారా అని చెప్పేసేసి, ఏయ్ ఎవర్రా నువ్వు అని చెప్పేసి అనగానే, నువ్వు రెండు అడుగులు ముందుకు వేస్తే నేను వంద అడుగులు ముందుకు వేశాను. ఇక నీతో లక్షలు వేలు బేరం కాదు. నాకు ఉన్న పలంగా పాతిక లక్షలు ఇచ్చావో ఇచ్చావు, లేకపోతే నా చేతిలో నీ కొడుకు నీ తల్లి అయిపోతారు. అంతేకాదు నువ్వేంటో నీ గతమేంటో, నీకు ఆల్రెడీ ఒక కొడుకు ఉండంగా మనోజ్ని ఎలా ప్రేమించి మోసం చేసి పెళ్లి చేసుకున్నావో అంతా కూడా మీ అత్త ప్రభావతికి తెరిచిన పుస్తకంలాగా నిజాలు చెప్పాల్సి వస్తుంది. నీకు ఎక్కువ టైం కూడా ఇవ్వను. నాకు నువ్వు ఇరవై నాలుగు గంటల లోపల పాతిక లక్షలు తెచ్చావో తెచ్చావు, లేకపోతే నీ అంతు తేల్చుతాను అని చెప్పేసి మొత్తానికి అయితే ఇక పాతిక లక్షల ఇప్పుడు నేను ఎక్కడి నుంచి తీసుకొని ఇవ్వాలి, కానీ ఆ దినేష్ గాడు అన్నంత పని చేస్తాడే అని చెప్పేసేసి విద్యకైతే కాల్ చేస్తుంది. ఇక మనం లక్ష రెండు లక్షలైతే ఏదో ఒకటి చెయ్యొచ్చే, పాతిక లక్షలంటే నీ దగ్గరున్న డబ్బు మొత్తాన్ని కూడా బిజినెస్ మీదే ఇక పెట్టారు పెట్టుబడి. ఇప్పుడు ఆ బిజినెస్ తప్ప మీ చేతుల్లో ఏముందే అని అనగానే విద్య సరే అయితేనే నేనే ఏదో ఒకటి ఆలోచిస్తాను, విద్య బిజినెస్ అనింది కదా, ఎస్ అని చెప్పేసి మొత్తానికి మనోజ్ వచ్చేసి ఇక డీలర్స్ తోటి మీటింగ్ వెళ్ళిన సమయంలో మొత్తానికి ఆఫీస్లో ఉన్న ఫర్నిచర్ మొత్తానికి కూడా పాతిక లక్షలకి బేరం పెట్టేసేసి వేరే వాళ్ళకైతే సేల్ చేసేస్తుంది. వేరే వాళ్ళు పాతిక లక్షలకి ఐటమ్స్ అన్నీ కూడా తీసుకొని వెళ్ళిపోతారు. వాళ్ళందరూ ఐటమ్స్ అన్నీ తీసుకొని వెళ్ళిపోయిన తర్వాత ఇక మన డబ్బులు చేతిలోకి రాగానే రోహిణి చాలా పెద్ద ప్లానే చేస్తుంది. కావాలని చెప్పేసేసి కంపెనీని ఒక్కసారిగా షాప్ అంతా కూడా కాలి బూడిదైపోతున్నట్టుగా పెట్రోల్ పోసేసి నిప్పంటిచ్చేసి బయటకైతే వచ్చేస్తుంది. ఈ లోపల మనోజ్ అయితే ఇంటి దగ్గరికైతే షాప్ దగ్గరికి వస్తాడు. రోహిణి, మనోజ్ నాకు నీ ప్రాణాలు ముఖ్యం మనోజ్, లోపలికి వెళ్ళొద్దు, ఏం చేస్తాం మన పరిస్థితి ఇలానే ఉందని బాధపడటం తప్ప అని అనగానే, అదేంటి రోహిణి అసలు ఫైర్ ఎలా జరిగింది అని అనగానే షాక్ సర్క్యులేషన్ అయినట్టుంది అని చెప్పేసేసి ఇక మన రోహిణి అయితే మనోజ్కి కన్నీళ్ళు పెట్టుకోవద్దని చెప్పేసేసి పాతిక లక్షలను దినేష్కి ఇచ్చేసేసి అమ్మని ఉన్నో కొడుకును విడిపించుకుంటుంది. ఇక వాళ్ళమ్మ అంటూ ఉంటుంది, ఇక మన పని అయిపోయింది, నువ్వు నిజం చెప్పే టైం వచ్చేసింది, లేకపోతే ఆ దినేష్ చేతిలో మనం అయిపోతాం. నా ఆరోగ్యం మాత్రం అంతంత మాత్రానే, నేనెంతకాలమని నీ కొడుకుని కాపలా ఉంటాను, ఈ సమస్యకి పరిపూర్ణమైన పరిష్కారాన్ని నువ్వే ఏదో రకంగా వెతికి తీరాలి అని చెప్పేసేసి ఇక వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోతారు.
ఇక ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా మొత్తానికి అయితే షాప్ అలా ఎలా కాలిపోయిందిరా, షాప్ ఎలా ఎలా కాలిపోయింది అని చెప్పేసి అనగానే ఆ షాప్ కాలిపోయింది అని అంటూ ఉండగా అప్పుడు మనోజ్ అంటూ ఉంటాడు, నేను ముందే చెప్పాను రోహిణి, మా అమ్మ పేరు పెడితే ఏది కలిసి రాదు అని చెప్పేసేసి మీనా పూల కొట్టు ఇంటి ముందు పెట్టుకుంది. ఆ పూల కొట్టుని ఇక ట్రాఫిక్ వాళ్ళు వచ్చి తీసుకొని వెళ్ళిపోయారు. ఇక ఏ పేరు దొరకనట్టు ప్రభావతి ఫర్నిచర్స్ అని చెప్పేసి పెట్టమని అన్నావు. ఇప్పుడు చూడు షాపు ఏకంగా ఖాళీ బూడిదైపోయింది. మొహమాటానికి పోతే ఇంత నష్టం మనకే జరిగింది అని చెప్పేసేసి ఇక పైన గదిలో అయితే గట్టి గట్టిగా అరుస్తూ ఉన్న మాటలన్నీ కూడా మన ప్రభావతికి అయితే వినిపించేస్తాయి. ఒక్కసారిగా తన పెద్ద కొడుకులో ఉన్న ప్రేమ లేదు, తన పెద్ద కొడుకు తన తల్లిని ఇంత కూడా ప్రేమించటం లేదని తెలుసుకున్న ప్రభావతి షాక్కి అయితే గురి అవుతుంది. నా పేరు పెట్టడం మూలనే షాపు కాలి బూడిదైపోయిందా? అసలు మీనాది నేను కదా పంపించేశాను, అలాంటిది మీనా జోలికి వస్తున్నాడేంటి? అయినా ఇప్పుడు నా పేరు మీద కూడా ఒకటి డ్యాన్స్ క్లాస్ ఉంది, అది కూడా బాగానే రన్ అవుతుంది. చెప్తా చెప్తా ఇక నేను ఎవరిని నమ్మేదే లేదు. ఈ వయసులో కూడా నా కాళ్ళ కష్టం మీద నేను బ్రతకతాను. నేను డ్యాన్స్ క్లాస్ మంచిగా చెప్పి నేనే లక్షలు లక్షలు సంపాదిస్తాను. ఇంతకాలం నా మనోజ్ నన్ను ఉద్ధరిస్తాడు అనుకున్నాను, వాడు ఉద్ధరించేది ఏది నాకైతే కనిపించడం లేదు అని ప్రభావతి అయితే స్ట్రాంగ్గా డిసైడ్ అయిపోయి డ్యాన్స్ క్లాస్కి అయితే వెళ్ళిపోతుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. ప్రభావతి తన కాళ్ళ మీద తను నిలబడుతుంది. ఇక మీనా బోనీ చేయటం, మీనా రిబ్బన్ కటింగ్ చేయటం ప్రభావతికి బాగా కలిసి రావటంతో మీనా అయితే ఎవరింటికైతే వెళ్ళి పూలిస్తుందో ఆ ఇంట్లో ఉన్న పిల్లలందరినీ కూడా డ్యాన్స్ క్లాస్ నేర్పిస్తున్నారు భరతనాట్యం. ఇక పిల్లలకి కూడా కొంచెం ఫిజికల్గా కూడా స్ట్రాంగ్గా ఉంటారని చెప్పడంతో మీనా దగ్గర పూలు తీసుకున్న వాళ్ళందరూ కూడా ప్రభావతి డ్యాన్స్ క్లాస్కి అయితే పంపిస్తారు. అంతేకాదు మన బాలు కారు మీద ప్రభావతి డ్యాన్స్ క్లో డ్యాన్స్ క్లాసులకి ఎవరైతే వెళ్తారో వాళ్ళకు ఫ్రీ సర్వీస్ అని చెప్పేసేసి ఒక బోర్డు కూడా రాసుకుంటాడు. ఆ బోర్డు చూసి ప్రభావతి షాక్ అయిపోతుంది. మీనానేమో ఆ రకంగా హెల్ప్ చేస్తే ఎవరైతే ప్రభావతి దగ్గర డ్యాన్స్ నేర్చుకోవాలనుకుంటున్నారో వాళ్లకు ఫ్రీగా పికింగు డ్రాపింగు చేస్తున్నాడు బాలు అయితే. ఇక ఈ విషయంతో ప్రభావతి హ్యాపీగా ఫీల్ అవుతుంది. అటు ప్రభావతి వచ్చేసేసి డ్యాన్స్ క్లాస్లో బాగా బిజీ అయిపోతూ ఉంటుంది. మరి దీని మీద పోలీస్ కంప్లైంట్ పెట్టి తీరాల్సిందే అని మనోజ్ నా షాప్కి ఫైర్ యాక్సిడెంట్ అయింది, దానికి మాకేమైనా ఎవిడెన్స్ కావాలి ఎలా జరిగిందో అని ఇంట్లో వాళ్ళు ఎవరికీ తెలియకోకుండా పోలీస్ కంప్లైంట్ కూడా పెడతాడు. తన కొడుకుని తల్లిని కాపాడుకోవటానికి షాప్ తగలపెట్టేసింది రోహిణి అని మన బా మన బాలుతో పాటు మిగతా ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ తెలియబోతుందా? అంతేకాదు ఇప్పుడు వీళ్ళ దగ్గర ఉన్న డబ్బు మొత్తం అయిపోయింది, షాప్ ఏమో బూడిదైపోయింది, ఉన్న డబ్బులేమో దినేష్కి అయితే మొత్తం ఇచ్చేసింది. ఇప్పుడు ప్రేమించిన అమ్మాయి ఇచ్చిన డబ్బులు కూడా అన్నీ అయిపోతాయి కదా. ఇలాంటి టైంలోనే బాలుకి మళ్ళీ తను రైడ్కి బుక్ చేసుకుంటుంది మన మనోజ్ ప్రేమించిన ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ అయితే ఆ గర్ల్ ఫ్రెండ్ ద్వారా బాలుకి ఇప్పుడు మరో నిజం తెలియబోతుంది. లేచిపోయినోడికి మళ్ళీ తిరిగి డబ్బులు ఇచ్చేసింది కెనడా అమ్మాయి అని చెప్పేసేసి. మరి రానున్న ఎపిసోడ్లో ఇంత పెద్ద నిజం తెలుసుకున్న తర్వాత కథలో ఎటువంటి మలుపులు రాబోతున్నాయి, మన మనోజును రోహిణి కుటుంబం మొత్తాన్ని మోసం చేశారు అన్న విషయాన్ని బాలు బయట పెట్టిన తర్వాత అసలే కొడుకు మీద కోపంతో ఉన్న ప్రభావతి కొడుకు కొడలు ఇంత మోసం చేశారని తెలిసిన తర్వాత మనోజ్కి రోహిణికి ఎలాంటి బుద్ధి చెప్పబోతుంది? ఈ లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఇంకా చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. రోహిణిని ఇంటి పని మనిషిగా చాకరీ చేసేటట్టుగా ప్రభావతి అయితే డిసైడ్ చేస్తుంది. ఇక రానున్న ఎపిసోడ్లో తెలియకోకుండానే మీనాని బాలుని ప్రేమిస్తుంది ప్రభావతి. మరెంతో లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye. Hi friends, welcome to our channel.